ఏం ఆర్డర్ చేస్తున్నావు?
మోమోస్.
భయపడకు, నేను నీ భవిష్యత్తుని.
ఏదైనా.
అలాగా? విను, ఇప్పుడు వినిపిస్తుంది ట్రైన్ యొక్క హార్న్, అత్తారింటి నుండి భార్య యొక్క ఫోన్, దోమ యొక్క మధురమైన అరుపులు మరియు నీ ఫేవరెట్ కాఫీ కప్ అవుతుంది నా ఆసనం. ఔచ్!
ముందే ఎందుకు
ఎక్కడ?
ఇప్పుడిప్పుడే కొత్త వెహికల్ తీసుకున్నా. నా ఫ్యామిలీని ప్లాన్ కూడా చేస్తున్నా. ఇన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేశాను.
అలాంటప్పుడు ఎవరినైనా నామినీగా పెట్టుంటావు కదా.
నామినీ? ఇప్పుడు తొందరేంటి? I'm so young.
నీ కాఫీ కప్ కూడా కొత్తగానే ఉండేది కదా.
నో బ్రో, కాఫీతో సంబంధం ఏంటి? అయినా నా ఇన్వెస్ట్మెంట్స్ ఏమున్నాయని?
అరే చూడు మిస్టర్ ఏఐ జనరేషన్, ఇదంతా సులువుగా ఆన్లైన్ అయిపోతుంది. లేదంటే మన డిపాజిటరీ పార్టిసిపెంట్కి ఫామ్ సబ్మిట్ చేసి నామినేషన్ అప్డేట్ చేయించుకో. ఇంకా బ్రో, ఇన్వెస్ట్మెంట్ వేలల్లో, లక్షల్లో, కోట్లల్లో ఉన్నా సరే అది మన డబ్బే కదా.
వావ్! నేను ఫ్యూచర్లో ఇంత స్మార్ట్ కాబోతున్నానా?
Only if you take the right steps today. అందుకని నీ తిండి ఆర్డర్ గురించి పక్కన పెట్టి నీ లైఫ్ ఆర్డర్ గురించి అర్థం చేసుకో. మీ యొక్క రాబోయే భవిష్యత్తు కూడా ఇదే అంటుంది, జ్ఞానవంతుడే ప్రభావవంతుడు.
ఒకవేళ మీరు NSDL demat account holder అయితే ఈ లింక్ని క్లిక్ చేసి నామినీని యాడ్ చేసుకోండి లేదా మీ డిపాజిటరీ పార్టిసిపెంట్ని కాంటాక్ట్ అవ్వండి.